ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ నిర్లక్ష్యంతో ఒక బిడ్డ మరణించింది. ఏఐటీయూసీ ఉదయగిరి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో వారి కుటుంబాన్ని పరామర్శించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఆ కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఏఐటీయూసీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ ఫక్రుద్దీన్ మాట్లాడుతూ సీతారాంపురం మండలం బసినేనిపల్లి చెందిన మంజుల పురిటి నొప్పులతో ఉదయగిరి ఆసుపత్రిలో చేరారు. ఈ క్రమంలో రాత్రి 12 గంటల సమయంలో నొప్పులు ఎక్కువ కావడంతో డాక్టర్ని పిలిచిన డాక్టర్ స్పందించలేదు. అక్కడే ఉన్న నర్సులు చేసేదేమీ లేక ఆ డెలివరీని చేశారు. డెలివరీ చేసిన తర్వాత వచ్చిన డాక్టర్ బిడ్డను పరిశీలించారు. అయితే అప్పటికే బిడ్డకు హార్ట్ బీట్ లేకపోవడంతో సిపిఆర్ చేసినా ప్రయోజనం లేకుండా పోయింది.
ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదంట. స్టాఫ్ నర్సులు పోయి లేపినా లేలేదంట. తాగి పనుకునేవాడు లేలే. లేచినాక మళ్ళా వచ్చి ఆ నొక్కి నొక్కి ఇప్పుడు ఆల్రెడీ అర్ధ గంట అయిపోయింది. నా చిన్న పానం కాదు, ఉమ్మనీరు దిగినుంది. ఎట్ట ఊపిరి మనకే రొంచేపు గస చాపుకోలేము, ఊపిరి పీల్చుకోలేము. అర్ధ గంట అయిపోయినాక వచ్చి నొక్కితే ఏమొచ్చేది, కొన్న ఊపిరిలో ఉన్నది. అదే నువ్వు సరైన టయానికి వచ్చి మా వానికి ట్రీట్మెంట్ చేసింటే లేదు. అప్పుడు అర్ధ గంట తర్వాత లేట్ వచ్చింది కాకుండా వచ్చి అర్ధ గంట సేపు మళ్ళీ నువ్వు నొక్కి నొక్కి పెట్టినావు. అప్పుడు గంట అప్పుడు వచ్చి నెల్లూరుకి రిఫర్ చేస్తాను అన్నాడు. అట్టన్నా చేసింటే ఒక 10 నిమిషాల్లో మేము పక్కన ప్రైవేట్ హాస్పిటల్ కన్నా పోయి ట్రీట్మెంట్ చేసుకొని ఏదో ఒకటి చేసుకుందాం కదా, వెంటిలేషన్లో పెట్టుకొని ఆక్సిజన్ ఇచ్చి.
అసలు అంబులెన్స్ డ్రైవర్ వచ్చి చూసిన దాకా చనిపోయినా
ఇప్పుడు అదే చెప్తాను. ఆమె రిఫర్ చేస్తా అన్నాడు. ఆ అంబులెన్స్కి ఫోన్ చేసిండు. అంబులెన్స్ డ్రైవర్ నాకు పర్మిట్ ఉండేది ఆత్మకూరు వరకే అన్నాడు. అప్పుడు నువ్వేం చేయాలి? అంబులెన్స్ డాక్టర్ ఇట్లా అన్నాడు, అయ్యా మీరు పడండి, మీ పిల్లల్ని తీసుకుని బతికించుకోండి ఫస్ట్ అని మాకు చెప్పింటే మా పిల్లల్ని బతికించుకుందాం కదా. నువ్వు నేను అంబులెన్స్ డ్రైవర్ను బతిమలాడతాను బతిమలాడతాను గంటన్నర చేసిన, ఇంకా పానం బాయా. ఎవరిది తప్పు అంటారు ఇప్పుడు మీరే చెప్పండి. ఇంకా అప్పుడు చూడు చనిపోయిన ఠాగూరు, అప్పుడు చనిపోయింది కూడా డాక్టర్ చెప్పలే.
అంబులెన్స్ డ్రైవర్ వచ్చి పిల్లోని చూసి చచ్చిపోయినంత వరకు డాక్టర్ చెప్పలేదంట.
అంబులెన్స్ డాక్టర్ లోపలికి పోయి ఎందుకు ఇలా తీసుకొని పోయేది, పల్స్ ఎప్పుడు పానం పోయినది, ఇంకేం లాభం లేదన్నాడు. అంబులెన్స్ డ్రైవర్ చెప్తే మా వాళ్ళకి తెలిసింది. నువ్వు ఏం చేస్తానో నువ్వు డాక్టర్గా.
ఈరోజు ఉదయగిరిలో రాత్రి 11 గంటలకి సీతారాంపురం మండలం బసినేపల్లి గ్రామం నుంచి వచ్చినటువంటి ఒక గర్భిణీ స్త్రీ డాక్టర్ ఠాగూర్ అనే డాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఆ బిడ్డ చనిపోయాడు. తల్లి కొద్దిగా అనారోగ్యం పాలై, బాగా అనారోగ్యం పాలై హాస్పిటల్లో ఉంది. అక్కడ పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది. మేము మా పార్టీకి సంబంధించిన వాళ్ళము, సిపిఐ మరియు ఏఐటియుసి సంబంధించిన వాళ్ళము కూడా ఉదయగిరిలో మా వాళ్ళు వెళ్ళి అక్కడ విచారించి పరామర్శించడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళకి సరైన న్యాయం జరగట్లేదని అక్కడ ఉన్న వాళ్ళు అధికార యంత్రాంగం కానివ్వండి, రెవెన్యూ యంత్రాంగం కానివ్వండి, మెడికల్ యంత్రాంగం కానివ్వండి, వీళ్ళెవరూ కూడా సరిగ్గా స్పందించట్లేదు అనేది కూడా మాకు అక్కడి నుంచి సమాచారం వస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. ఆ డాక్టర్ మీద ఎన్నో కంప్లైంట్స్ ఉన్నాయి ఉదయగిరిలో. అలాగే ఇప్పుడు పిల్లలు పుట్టడం అనేది ఒక ప్రీషియస్ కళ, వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళు కనే కళ. అటువంటిది ఒక మగబిడ్డ పుట్టి చనిపోయాడు, ఏ బిడ్డ అయినా కానివ్వండి, ఒక బిడ్డ పుట్టి చనిపోయాడంటే చాలా బాధాకరం. ఈ విషయంలో నైటు ఆ అంబులెన్స్ వాళ్ళు కూడా గంట గంటన్నర సేపు వాళ్ళని ఇబ్బంది పెట్టిన పరిస్థితులు అక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి దీని మీద DM&HO గారు ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. అలాగే అక్కడ ఎందుకు ఉదయగిరి గ్రామంలో చాలా పెద్ద గ్రామం, చాలామంది జనాభా ఉంటారు, ఆ గ్రామంలో ఆ హాస్పిటల్ ఎందుకు ఆ విధంగా తయారైన దాని మీద కూడా దాని మీద ఒక ఎంక్వైరీ కమిషన్ వేసి చర్యలు తీసుకొని దీనికి కారణమైన వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం. ఇంకొక విషయం చెప్పాలి, ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కాకర్ల సురేష్ గారు ఉదయగిరిలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినప్పటి నుంచి వాళ్ళు కానీ, ఆయన కానీ, ఎమ్మెల్యే గారు కానివ్వండి, తర్వాత జనసేన వాళ్ళ పార్టీ వాళ్ళు కానివ్వండి, తర్వాత బీజేపీ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఎవరు కూడా అక్కడ ప్రజా సమస్యల మీద పోరాడే పరిస్థితి లేదు. ఈ విధమైన రాజకీయాలు వాళ్ళు చేస్తా, ఓట్ల రాజకీయాలు తప్పిస్తే ప్రజా సమస్యలు పట్టకుండా చేస్తూ ఉన్నారు. నాకు తెలిసి వాళ్ళు బాగా వెనకబడిన హరిజన గిరిజన కుటుంబాలకు సంబంధించిన వాళ్ళుగా మాకు సమాచారం వచ్చింది. కాబట్టి మా వాళ్ళు అక్కడ పర్సూ చేస్తున్నారు. మేము కూడా ఈరోజు వెళ్ళి అక్కడ చూడాలని కూడా మేము కూడా నిర్ణయించుకున్నాము. అలాగే వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.